హాయ్ అండి, welcome back to Madhu's cakes and vlogs. మీకు ఈ వీడియోలో అయితే పసుపు ఏ విధంగా తయారు చేయాలో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. నేను ఈ పసుపుని అయితే నేను నేను కొత్తగా స్టార్ట్ చేసిన బిజినెస్ గురించి అయితే యూస్ చేద్దామని అయితే రెడీ చేసుకున్నాను. ముందుగా అయితే ఒక అన్నందస్తా తీసుకొని అందులో పసుపు కొమ్ములు వేసుకొని అయితే దంచుకుంటున్నాను. కింద మ్యాటి పెట్టుకోవడం వల్ల కింద గట్టిగా తగలకుండా అయితే ఉంటుంది. దీంట్లో తక్కువ క్వాంటిటీలో మనం ఈజీగా దంచుకోవచ్చు. దంచుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనకి రెడీ అవుతుంది పసుపు. ఆ పసుపు కొమ్మలు చిన్న చిన్న ముక్కలుగా అయిన తర్వాత దాన్ని అయితే మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇది చిన్న మిక్సీ జార్ అండి. చిన్న మిక్సీ జార్ అయినా వేసుకోవచ్చు, మధ్యలో ఉన్న మిక్సీ జార్ అయినా ఇవి కూడా వేసుకోవచ్చు. చిన్నదైతే మనకు చాలా ఫాస్ట్గా అవుతుంది. చిన్న మిక్సీ జార్లో కొంతవరకు అయితే వేసుకొని ఫుల్గా అయితే వేసుకోకండి, లోడ్ ఎక్కువైపోతే మనకి హీట్ కూడా ఎక్కువైపోతుంది. అందువల్ల అందులో వేసుకుని ఈ విధంగా చేస్తే మనకి ఈ విధంగా అయితే పసుపు అయితే రెడీ అవుతుంది. ఇంకా అయిపోలేదండి. దీన్ని అయితే మరలా నేను జల్లించానండి. ఒక పిండి జల్లెడ అయితే తీసుకొని దాంట్లో వేసుకొని అయితే మనం జల్లించుకోవాలి. జల్లించుకుంటే కిందకి పిండిలాగా ఉన్నదంతా కిందకు వచ్చేస్తుంది, అంటే పొడిది పొడి అంతా కిందకు వచ్చేస్తుంది, పైన మాత్రం రవ్వలాగైతే ఉండిపోతుంది. ఇది అయితే చాలా మంచి అరోమా అయితే వస్తుందండి. స్మెల్ కూడా చాలా బాగుంది. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనం చాలా వాటికైతే యూస్ చేసుకోవచ్చు. అంటే కూరల్లోకి కానీ, నెక్స్ట్ పులిహోర అటి చేసుకున్నప్పుడు కానీ, నెక్స్ట్ పచ్చళ్ళలోకి కానీ, అలాగే మనం ఒంటికి రాసుకునేటప్పుడు కూడా మనం దీన్ని యూస్ చేస్తే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అదే బయట కొన్నామంటే మనకి అందులో కలర్స్ అటు యూస్ చేస్తున్నారు. ఆ కలర్స్ యూస్ చేయడం వల్ల మనకి అంత మంచిది కాదు ఆరోగ్యానికి. అదేవిధంగా కఫం కూడా తగ్గటానికి మనం పాల్లో వేసుకొని కూడా పిల్లల కాటి కూడా పడుతూ ఉంటాం కదా, ఇదైతే మనం తయారు చేసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది అనిపించదు. అదేవిధంగా ఇదైతే పావు కేజీ పసుపు కొమ్ములండి. ఇదైతే నేను ఉగాది రోజు అయితే తీసుకున్నాను. ఉగాది రోజు తీసుకొని ఒక కవర్లో అయితే పెట్టేసి ఉంచుకున్నాను. కానీ అది ఇప్పుడు ఈ విధంగా యూజ్ అవుతుంది. ఇదైతే కలర్ కూడా చూసారా ఎంత చక్కగా కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో, స్మెల్ కూడా చాలా బాగుందండి. దీన్ని అయితే ఖచ్చితంగా ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లోనే మనం స్టోర్ చేసుకొని ఉంచుకోవాలి. దీనికి తడి తగలకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆ విధంగా టూ టు త్రీ టైమ్స్ బాగా మిక్సీ పట్టిన తర్వాత ఓ అయితే మనకు ఫైనల్గా ఇంత వెయిట్ అయితే వచ్చిందండి. నాకు పావు కేజీ పసుపు కొమ్ములు తీసుకుంటే రెండు వందల పంతొమ్మిది గ్రాములు అయితే వచ్చింది. దాన్ని అయితే ఒక డబ్బాలో అయితే వేసుకున్నాను, స్టీల్ డబ్బాలో. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసింది అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Thank you.